భారత్ పై జల ఖడ్గం, బ్రహ్మపుత్రపై చైనా భారీ డ్యామ్ సరిహద్దు సమస్య కన్నా తీవ్రమైనది. డ్యామ్ నిర్మాణ ప్రాంతం భూకంప జోన్. భూకంపం వస్తే దిగువకు అతి భారీ వరదలు. చైనా కావాలని నీటిని వదిలినా ప్రమాదమే. వేసవి కాలంలో నీటి కొరత ఏర్పడే ప్రమాదం. పర్యావరణం పైన తీవ్ర ప్రభావం. బ్రహ్మపుత్ర నది పైన భారీ డ్యామ్ కడుతున్నది. అంటే చైనా ఒకటేసారి నీళ్ళు వదిలినా అంటే దానికి తట్టుకునేంత శక్తిగా మనం కింద తయారు చేసుకోవాలి, తప్పదు. సరే, ఇప్పుడు చైనా ఇప్పుడు చైనా బ్రహ్మపుత్ర నది పైన డ్యామ్ కడుతున్నది. సరే, వాళ్ళు కడుతుంటే మనం ఎలాంటి అబ్జెక్షన్ చెప్పడానికి లేదు, వాళ్ళు కట్టుకుంటున్నారు. సరే, మన రాష్ట్రాలల్లో కూడా పక్క రాష్ట్రం వాళ్ళు బనకచర్ల అనే ప్రాజెక్టు కట్టుకుంటాం అంటే మనం అడ్డుకుంటున్నాం. అంటే ఒకే దేశంలో వండుకుంటూ కూడా మనము విభేదాలు సృష్టించుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళందరూ కలిసిపోయి మరి కొట్లాడాలి చైనా వంతోని. అది లేదు, పక్కోడు బాగుపడొద్దు, అది తినకున్నా పర్వాలేదు, అది సముద్రంలో కలిసినా పర్వాలేదు, ఆ నీళ్ళు మొత్తం సముద్రంలో కలిసినా పర్వాలేదు, కానీ వాడు మాత్రం తినొద్దు. ఇది నైజం. అట్లుంటుంది మరి ఈ బీఆర్ఎస్ వాళ్ళది. కట్టుకొని అయితే అయ్యేదేముంది, అక్కడోళ్ళు ఇక్కడొచ్చి బతుకుతున్నారు, ఇక్కడోళ్ళు అక్కడ పోయి కూడా బతుకుతున్నారు. దానికి తెలంగాణ మొత్తం ఆగమైపోతుంది. సముద్రం పోయే నీళ్ళు వాళ్ళు ప్రాజెక్టు కట్టుకుంటామంటే దానికి కూడా అడ్డుకట్ట వేస్తున్నారు. ఏడ మీరు మంచి కోరేది ఏడ ఉన్నది? ఎక్కడన్నా మంచి కోరుతారా? కోరరు. మళ్ళీ ఆంధ్రోళ్ళతో కలిసి దందలు చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, బిజినెస్లు చేసుకోవచ్చు, సినిమా హీరోలతోని హీరోయిన్లతో అందరితో మంచి పరిచయాలు పెంచుకోవచ్చు, వాళ్ళతో పార్టీలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే బనకచర్లను అడ్డుకుంటాం. ఏంది ఇది? ఆంధ్ర ప్రజలు అన్నీ గమనించండి. రేపు జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు ఉన్నాయి కదా, బై ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దాంట్లో బుద్ధి చెప్పుర్రి కనీసం.